సరిపోయిందా? సరే, ఐదు నిమిషాలు. నీళ్ళు తక్కువ
ఆడ కూర్చో,
ఇది ఇచ్చేదా లస్సీ? లస్సీ కూర్చోపోలేకపోతే ఇంకటెళ్ళి కూర్చొని పోండి.
ఆడ కూర్చోపో. చీకునేదా? పిండికి వేసిచ్చింది.
అన్నం కూడా ఉందిలే, పొడి అన్నం కూడా ఉందిలే.
ప్లేట్ ఇస్తే కదా గంటలు వేద్దాం.
గ్లాస్, వాటర్ గ్లాస్ అమ్మా.
గ్లాసులన్నీ ఊరకు థమ్సప్లకి అయిపోగొట్టారు. వడ్డేసి గంట పెట్టలా
ఏది?
కింద అన్ని గ్రూపులు తీస్తా. ఇక్కడ ఒక గ్రూప్ ఉంది, మామిడి చెట్టు కింద ఒక గ్రూపు, అల్లాడ ఒక ముసలి బ్యాచ్, ఆ చెట్టు కింద ఒక గ్రూపు, అల్లదిగో అక్కడ అక్కడ ఒక గ్రూపు చెట్ల కింద అనమాట. మా బిడ్డ తిని అలసిపోయేస్తున్నాడు రొప్పి. అరే అరే జగదీష్ అన్న దగ్గర పోవాలరా. ఒరే వెళ్ళిపోతా. ఒరే అట్లా పారిపోతే మీరు ఏదో సిట్టింగ్లో ఉన్నారనుకుంటారా జనాలు?
అల్లరి అల్ల చెట్టు కింద ఒక గ్రూప్ ఉన్నారు. ఒక్కో చెట్టు కింద ఒక్కో గ్రూప్ అన్నమాట. అబ్బాయి నాగు పాములు ఉన్నాయంటయ్యా, బుస్సు బుస్సు అంటాయి.
చెప్పొచ్చుగా వన్సారి చూపిని చూపిని అనపోతే
మళ్ళా ఫ్లాష్
అయ్యా అయ్యా నిన్నంత కుంకుల కుంటులు ఆట ఆడితేవయ్యా ఆకాశంరే.
గతం గత ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నాం కదా
అయితే నీకెళ్ళే వచ్చింది కెమెరా.
కనబడ నేను
మాయ బట్టలు తడుపుకోబాక చెప్పురా.
ఫస్ట్ నాకు చెప్పండి ఏం చెప్పాలో, తర్వాత ఏం చెప్పాలి.
యాక్షన్ యాక్షన్ ఏదో చెప్పు.
అయిపోయిందని చెప్పురా తోటలోది. ఇంకా
తోటలో ఫంక్షన్ అయిపోయింది ఫ్రెండ్స్.
తోటలో సంక్రాంతి సంబరాలు అయిపోయినాయి.
తోటలో సంక్రాంతి సంబరాలు
నా టైటిల్
తోటలో తోటలో సంక్రాంతి సంబరాలు ఇప్పుడే అయిపోయాయి. బయలుదేరడానికి తయారవుతున్నాం. ఇంకా సేపట్లో మేము ఇక్కడ నుంచి
మరి ఎప్పుడు మనం ఇంటికి వెళ్ళేది?
ఇప్పుడేనమ్మా. అరే అరే కూరకు రేటింగ్ ఏంట్రా?
కుమార్ అంటే రెండో కుమార్ అంటే
వంట మనిషి
ఫస్ట్ జగ జగదీష్తో జూమ్ కొట్టాగా జగదీష్
పదికి జీరో సున్నా.
జగదీష్ నీ రేటింగ్ ఏంట్రా?
జే జగదీష్
కర్రీ అదే చేయిరా.
కర్రీకి పది, పదికి సున్నా.
జగదీష్ నువ్వు జగదీష్
దున్నాలు తింటే ఎద్దు తిన్నట్టు నాలుగు సార్లు లేపించుకొని.
కేజీ తిన్నాడయ్యా వీడు మాత్రం. కూరంతా అయిపోగొట్టాడు. కేజీకి తక్కువ తిన్నా వీడు.
కేజీ కూర తిన్నాడు అంటాడు.
ఒరే ఆ వార చేసిందిలేరా పాపం.
పదికి సున్నా ఇస్తే వాడు కేజీ తిన్నాడంటే పదికి పది రావాలంటే ఇప్పుడు పది కేజీలు కూర తింటావా?
గాడికే ఉంది.
అన్నా
మీ పది కేజీలు కూర ఎవరిస్తారు? మే
లేదు
ఎవరు ముందు ఇంటికి వెళ్తారు?
వచ్చాం ఫ్రెండ్స్ ఇప్పుడే ఫ్రెష్గా.
ఇప్పుడే కష్టపడి చెట్టు ఎక్కాం.
ఇగో వీడికొక్కాయ మాకొక్కాయ వాడికొక్కాయ.
తాగండి దాని పైన అది అటు తోలు తీసి తినాలి, తాగాల.
ఇట్లా అనగానే వెళ్ళిపోలేక ఇట్లా అంటాం ఫస్ట్
ఏ అదిగో అదిగో మేమంతా తాగేది ఇంటికి తెచ్చుకొని. అలా అది చాక తీసుకొని తీసుకోదాయి, పొట్ట తగ్గిద్ది.
ఫస్ట్ కోసుకోవచ్చు
అట్లా కాదు అదే
దిగుద్దామా?
చూడు. అబ్బే
ఫుల్లుగా ఉన్నాయి.
కొబ్బరికాయలు అంకుల్ పర్ఫార్మెన్స్ తీయగా ఉంది.
అబ్బా ఫుల్లుగా ఉన్నాయి.
ఉందా?
చేద్దాం.
హ్యాండ్ బ్యాగ్ దిగి
నీళ్ళు ఇట్లా చిల్లుతున్నాయి మంచిగా మంచిగా.
నీళ్ళు అటు జిన్నితే మాకు సుఖియచ్చుగా.
వీడియో పిన్ని చేస్తున్నా.
ఒరే ఆమె
ఆ క్లిప్స్
జరుగు,
ఎక్కించుకోండి రా.
మంచిది. నువ్వు పట్టుకో. తీరా.
వాడు ఇటు ఎండలో రావట్లేదురా. ఇటు
ఏంటిది?
అగ్గికి దాకా ఎక్కియాలి నిన్న.
ఓయ్
చిత్ర ఒకసారి పట్టుకో.
గాయ్స్
ఏంటిది పిన్నా?
అది ఎక్కు మరి, నువ్వు ఇంటికి పోతున్నావు కదా, ఆమెనే మనం సెంటర్లో తెచ్చి వెళ్ళిద్ది.
కష్టపడితే ఫలితం రాదు.
ఆడ దించితే
వావ్
తాగు.
వచ్చింది.
బాబా
నాదే పొద్దున్నే
రే వీడి పేరు బాలు, వీడి పేరు బంటి. పెద్ద బంటి, చిన్న బంటి.
టీచర్ చింటూ బ్రో.
బంటి పెద్ద బంటి, చిన్న బంటి.
ఇది అంటే ఇది ఒక రోజుకే మర్చిపోతుంది మనిషిని.
చిన్న బంటి వాడు పెద్ద బంటి.
నా ఫోన్ వస్తుంది. ఎవరమ్మా?
అటు జూమ్ చేయమాకు, మమ్మీ తిట్టిద్ది.
చిక్కి కంచె ఎత్తు.
అందరూ వెళ్ళిపోయారు సాయంత్రం టైంలో. అదిగోండి,
ఇంకొకటి తలకాయ కూర.
అందరూ వెళ్ళిపోయాక మేము లాస్ట్లో తలకాయ కూర వండుకుంటున్నాం అన్నమాట. కుమార్ ఆంటీ కుమార్ ఆంటీ తలకాయ కూర వండుతుంది. ఈ పొయ్యి మీద అక్క, ఈ పొయ్యి మీద ఏముంది? మా మటన్ అయిపోయిందని కథ తీసి పెట్టుకొని ఇదిగో ఇప్పుడు వాళ్ళు వండిపో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వండుతున్నారు. అల్లాడ మా పిల్లలేమో ఆడుకుంటున్నారు.
ఆడిది
చైనా బ్యాచ్ తిని పొర్లాడుతున్నారు ఆడ. మా పిల్ల బ్యాచ్. తలకాయ కూర ఉప్పు కారం పట్టాక వాటర్ పోస్తున్నాం. అసలు నిన్ను ఎవరు తీసుకోమన్నారు తాళం?
చాలా
ఇంకొంచెం పోయి, ఇంకొంచెం పోయి,
ఏం పని చేస్తా? ఎవరికి ఇచ్చావయ్యా? ఎవరికి నువ్వు ఇచ్చింది?
సాల్
ఎవరికి
మరి అంత
ఇవాళ కొద్దిగా
కొంచెం పోయి. ఇంక చాలులే, పెద్ద మూత పెట్టి.
అంటే పెద్దమంటే కదా పెట్టింది.
ఉప్పు అది
అన్ని ఏడే చేసుకుని పాపం ముచ్చుకు
ఈ మంట తగల స్మెల్ మారింది, ఇందాక స్మెల్ రావట్లా. రెండు నెలల నాటి కాయ.
టైం ఆరైంది, ఎవ్వరు లేరు బత్తాయి తోటలో. ఇంకా లాస్ట్ మేము మాత్రమే మిగిలిపోయాము. అన్నీ బాక్సులు సర్దేశాం.
ఫ్రెండ్స్, సంక్రాంతి సంక్రాంతి సెలబ్రేషన్ ఇప్పటితో పూర్తయింది. మేము ఇంటికి వెళ్తున్నాం. బాయ్.
అన్న చెప్తుంది
సిగ్గు.
ఫ్రెండ్స్, సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి.
సరుపు అయిపోయిందంట సరుపు.
మేము ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం.
తట్ తట్టా బుట్టా సర్దుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అదిగోండి మిగిలిన అన్ని పార్సల్ కట్టుకున్నాము.
సంక్రాంతి సెలబ్రేషన్స్
మా వంట పూర్తి అయిపోయింది.
సెలబ్రేషన్స్.
ఫోన్ వస్తుంది.
ఇప్పుడైతే సిక్స్ అయింది. అన్నీ క్లీన్ చేసి మొత్తం బాయ్ బాయ్. మా వరకు మాత్రమే మిగిలిపోయాం. Bye bye bye.
ఎక్కువ కానీ ఎప్పుడైనా
తెచ్చుకుంటే కరం బలం వెనక్కి తెచ్చుకున్నట్టు, తెచ్చుకుంటే కరం బలం వెనక్కి తెచ్చుకున్నట్టు. ఈడ ఈడు.
ఇది ఆట ఎక్కుతావా తామయ్య అక్క ఇదే.
నేను ఆటో ఎక్కువ వస్తా.